గలాటా గీతూ రాయల్ ఆమె గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. ఎందుకంటే బిగ్ బాస్ సీజన్ సిక్స్లో కంటెస్టెంట్గా తెలుగు ప్రేక్షకులందరికీ పరిచయం అయింది గీతూ రాయల్. ఆ రియాలిటీ షోలో పాల్గొన్న గీతూ రాయల్ తనదైన ఆటతో, యాటిట్యూడ్తో ప్రేక్షకులను మెప్పించింది. కేవలం ఒక యూట్యూబర్గా కెరీర్ను మొదలుపెట్టి ఫేమస్ అయిన ఈ అమ్మడు తర్వాత బిగ్ బాస్ సీజన్ సిక్స్లో మెరిసింది. బిగ్ బాస్ సీజన్ సెవెన్కి బస్ షోకి యాంకర్గా కూడా వ్యవహరించింది. ప్రస్తుతానికి జబర్దస్త్ వంటి కార్యక్రమాలతో పాటు అనేక షోల్లో సందడి చేస్తోంది బుల్లితెరలో. తాజాగా గీతు ఒక వీడియోను షేర్ చేసింది. అందులో గీతు అనారోగ్య సమస్యతో బాధపడుతున్నానని, చికిత్స కూడా తీసుకుంటున్నాననే విషయాన్ని తెలియజేసింది. ఇంతకీ గీతుకి ఏం జరిగిందంటే, సుమారు ఐదు నెలల నుంచి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ సమస్యతో బాధపడుతున్నాననే విషయాన్ని తెలియజేసింది తాజాగా గీతూ రాయల్. దానికి సంబంధించి ట్రీట్మెంట్ కూడా తీసుకుంటున్నట్టు తెలిపింది గీతు. అయితే దీనికి కారణం బ్యాంకాక్ వెళ్ళిన సమయంలో అనేక రకాల బొద్దింకలు, పురుగులు వంటి ఆహార పదార్థాలు తిన్నాను. దానివల్ల నేను అప్పటి నుంచి అనారోగ్యానికి గురయ్యానని అనుకుంటున్నాననే విషయాన్ని తెలిపింది. ఈ క్రమంలో మరో సందేహం కూడా ఉంది. ఒకసారి విజయవాడకు వెళ్ళాను, కానీ అక్కడ అమ్మవారి గుడి దగ్గరికి వెళ్ళి కూడా దర్శనం చేసుకోకుండా వచ్చేసాను. ఇది కూడా ఒక కారణం కావచ్చని అనుకుంటున్నాననే విషయాన్ని తెలిపింది గీతు. అయితే రెండు సంఘటనల తర్వాత నేను అనారోగ్యానికి గురయ్యాను, దీనివల్ల చాలా డిప్రెషన్కి గురయ్యాననే విషయాన్ని తెలిపింది. అయితే మొదట నాకు ఒక గాయమైంది, దానికి మందులు వాడాను, అయినా కూడా గాయం తగ్గలేదు. ఫైనల్గా ఒక పెద్ద ఆసుపత్రికి వెళ్తే అనేక రకాల పరీక్షలు చేశారు. అప్పుడు ఈ విషయం బయటకు పడింది. నాకు బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వచ్చిందని డాక్టర్స్ చెప్పారు. అంతేకాకుండా దీనికి రెండేళ్ల పాటు ట్రీట్మెంట్ ఖచ్చితంగా తీసుకోవాలని వైద్యులు చెప్పారు. ఈ క్రమంలో ప్రతి వారం ఒక ఇంజెక్షన్ కూడా తీసుకుంటున్నాను. ప్రస్తుతం కొంతమేర ఆరోగ్యం బాగానే ఉందని గీతు చెప్పుకొచ్చింది. ఇక ఈ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ సోకిన వారు సరైన ఆహారం, నిద్ర అనేది తప్పక తీసుకోవాలి. ప్రతిరోజు క్రమం తప్పకుండా వీటిని పాటించి మెడిసిన్ వాడాలని వైద్యులు చెప్పారు. అలాగే వైద్యుల సూచనలు ఒకవేళ పాటించకపోతే మరింత అనారోగ్యానికి గురవుతామనే విషయాన్ని తెలిపింది. ముఖ్యంగా నలభై ఏళ్లకు మించి బతకడం కష్టమని డాక్టర్స్ చెప్పినట్టు గీతు విషయాన్ని తెలియజేసింది. అయితే కోటి మందిలో ఒకరికి వస్తుందని, దీనివలన ఎవరూ భయపడవద్దనే విషయాన్ని కూడా తెలియజేసింది గీతూ రాయల్. గీతూ రాయల్ తాజాగా ఈ అనారోగ్య సమస్య గురించి చెప్పడంతో అభిమానులు ఒక్కసారిగా షాక్కి గురయ్యారు. ఖచ్చితంగా కోలుకుంటావని, నీకు వచ్చే రోజుల్లో ఈ సమస్య దూరమవుతుందనే విషయాన్ని తెలియజేస్తూ కామెంట్లలో ఆమెకి మద్దతుగా, సపోర్టుగా నిలుస్తూ కామెంట్స్ చేస్తున్నారు అభిమానులు.